మాత్రే నమ నంది శివుని వాహనం శివుడు ఎటు వెళ్ళినా నందిని తీసుకువెళ్తాడు ఇది మనందరికీ తెలిసిన విషయమే అయితే అసలు నందికి కైలాసంలో శివుడితో పాటు ఉంటూ శివుడికి వాహనంలా మారే అదృష్టం ఎలా వరించింది అది ఇప్పుడు తెలుసుకుందాం పూర్వం శిలాద అనే మునీశ్వరుడు ఉండేవాడు ఆయనకు పిల్లలు లేకపోవడంతో శివుణ్ణి తలుచుకుంటూ తపస్సు చేయడం మొదలుపెట్టాడు శివుని భక్తిలో మునిగిపోయి శిలాద కొన్నేళ్ల పాటు తపస్సు చేస్తూనే ఉండిపోయాడు శిలాద భక్తికి మెచ్చిన శివుడు శిలాద ముందు ప్రత్యక్షమే శిలాద అని పిలిచాడు శివుని స్వరం విని శిలాద చిన్నగా కళ్ళు తెరిచి చూశాడు కల్లెదుటి సాక్షాత్తు శివుడే ఉండటంతో శిలాద ఆనందానికి లేకుండా పోయాయి తన మాటలు ఆనంద రూపంలో బయటికి వచ్చాయి శివుడు శిలాద వైపు చూస్తూ నీకేం వరం కావాలో కోరుకో శిలాద అని అడిగాడు అప్పుడు శిలాద స్వామి నాది ఒకే ఒక కోరిక నాకు పిల్లలు లేరు నాకో బిడ్డను వరంగా ప్రసాదించు అని అడిగాడు శివుడు శిలాద వైపు చూస్తూ చిరునవ్వుతో నీ కోరిక త్వరలోనే నెరవేరుతుంది అని చెప్పి అదృశ్యమయ్యాడు ఓవైపు శివుని దర్శనం మరోవైపు శివుని వరం ఇంకేముంది శిలాద ఆనందంగా ఇంటికి వెళ్ళాడు శివుణ్ణి శివుడి రూపాన్ని తలుచుకుంటూ నిద్రపోయాడు మరుసటి రోజు శిలాద పొలానికి వెళ్ళి పొలం దున్నబోతూ ఉండగా ఒక పసిబిడ్డ కనిపించాడు సూర్యుడిలా మెరిసిపోతున్న ఆ బిడ్డను దగ్గరకు తీసుకుని అలాగే చూస్తూ ఉండిపోయాడు ఇంతలో శిలాద ఆ బిడ్డని తీసుకెళ్లి పెంచి ప్రయోజకుణ్ణి చెయ్యి అని ఆకాశవాణి వినిపించింది శిలాద ఆనందంగా ఆ బిడ్డను తీసుకుని వెళ్ళాడు ఆ బిడ్డకు నంది అని పేరు కూడా పెట్టాడు నంది చాలా తెలివైన అబ్బాయి ఎలాంటి విషయాన్నైనా సులువుగా నేర్చుకోగలడు నంది తెలివితేటలు ప్రవర్తన పట్ల శిలాద చాలా సంతోషంగా ఉన్నాడు శివుని వరాన నంది శిలాద ఇంట్లో అడుగుపెట్టడంతో శిలాదకు సంవత్సరాలు రోజుల్లాగా సంతోషంగా గడిచిపోయాయి కొన్నేళ్ల తరువాత మిత్ర వరుణ అనే ఇద్దరు సాధువులు శిలాద ఇంటికి వచ్చారు శిలాద వారిని సాదరంగా ఆహ్వానించి అతిథి మర్యాదలు చేశాడు అంతేకాదు వారిని తన ఇంట్లో విశ్రాంతి తీసుకోవాలని కోరాడు దానికి సాధువులు అంగీకరించారు శిలాద వెంటనే నందిని పిలిచి వీరు కాలం ఏ లోటు రాకుండా జాగ్రత్తగా చూసుకోమని చెప్పాడు నంది తన తండ్రి శిలాద చెప్పినట్లే ఇద్దరు సాధువులను చాలా బాగా చూసుకున్నాడు రెండు రోజుల తరువాత ఇద్దరు సాధువులు తమ ప్రయాణాన్ని తిరిగి కొనసాగించడం కోసం శిలాద ఇంటి నుంచి బయలుదేరారు వారు వెళ్తూ శిలాదని నందిని దీవించారు ముందుగా శిలాదని ఆయురారోగ్యాలతో కలకాలం సంతోషంగా జీవించు అని దీవించారు తర్వాత నంది సాధువుల పాదాలకు నమస్కరించాడు సాధువులు నంది వైపు విచారంగా చూస్తూ జాగ్రత్తగా ఉండు నీ తల్లిదండ్రులకు గురువులకు మంచి పేరు తీసుకురా అని దీవించి వెళ్ళిపోయారు నందిని దీవించే సమయంలో సాధువులు విచారంగా ఉండటం గమనించిన శిలాద వారి వెనుక కంగారుగా పరిగెత్తుకుంటూ వెళ్లాడు వారి ముందు నిల్చుని ఆయాసపడుతూ మీరు నా కుమారుణ్ణి దీవించే సమయంలో విచారంగా ఉన్నారెందుకు ఏదైనా జరగరానిది జరగనుందా అని అడిగాడు అప్పుడు మిత్ర శిలాదవైపు బాధగా చూస్తూ నీ కుమారుణ్ణి దీర్ఘాయుష్మాన్ భవ అని దీవించలేను అన్నాడు ఆ మాట విని శిలాదకి ఏం అర్థం కాక నా కుమారుడికి ఏం జరగబోతుంది అని బాధగా అడిగాడు అప్పుడు వరుణ శిలాదవైపు చూసి నీకు ఈ విషయం చెప్పాలంటే బాధగా ఉంది కానీ చెప్పక తప్పడం లేదు నీ కుమారుడు పూర్ణాయుష్కుడు కాదు అని చెప్పాడు అది విని శిలాద ముఖం ఒక్కసారిగా విషాదంగా మారిపోయింది ఇన్ని రోజులు నందే తన ప్రపంచం అనుకున్నాడు కానీ ఇప్పుడు ఆ నంది దూరం అవుతున్నాడని తెలిసి కుప్పకూలిపోయాడు సమయం గడుస్తుంది కానీ తాను మాత్రం బాధతో అక్కడే ఆగిపోయాడు కాసేపటికి అక్కడి నుంచి లేచి గుండె నిండా బాధతో అడుగులో అడుగు వేసుకుంటూ ఇంట్లోకి వెళ్ళాడు నంది శిలాదను చూసి ఏదో జరిగిందని అర్థమై కంగారుగా ఏమైంది నాన్న అని అడిగాడు శిలాద బాధగా సాధువులు చెప్పిన విషయం గురించి చెప్పాడు అది విని నంది భయపడతాడేమో అనుకున్నాడు కానీ నంది మాత్రం నవ్వుతూ సాధువులు చెప్పింది విని భయపడుతున్నావా అని అడిగాడు శిలాదకి అర్థం కాక ఆశ్చర్యంతో నందిని చూస్తూ ఉండిపోయాడు అప్పుడు నంది నాన్న నువ్వు శివుణ్ణి చూశానని చెప్పావు శివుణ్ణి చూసిన వారు ఇలా సాధువులు చెప్పిన దానికి భయపడు నిజంగా నేను మరణించాలని రాసుంటే ఆ రాత శివుడు మార్చగలడు ఆయన గొప్ప దేవుడు ఆయన ఏదైనా చేయగలడు మనం ఆయన్ని పూజిస్తున్నాం మనకి ఏదైనా జరిగితే ఆయన చూస్తూ ఊరుకుంటారా అని అడిగాడు నంది మాటలకు శిలాద అలాగే చూస్తూ ఉండిపోయాడు నంది నన్ను దీవించండి నాన్న అంటూ తండ్రి పాదాలకు నమస్కరించాడు శిలాద విజయోస్తూ అని దీవించాడు నంది భువన నదికి వెళ్లి భక్తి శ్రద్ధలతో శివుణ్ణి స్మరిస్తూ తపస్సు చేయడం మొదలు పెట్టాడు నంది భక్తికి మెచ్చిన శివుడు నంది ముందు ప్రత్యక్షమై నంది కళ్ళు తెరిచి చూడు అన్నాడు నంది చిన్నగా కళ్ళు తెరిచి చూశాడు తన జీవితంలో తన కళ్ళు ఎప్పుడూ చూడని అందమైన రూపాన్ని చూస్తున్నాడు శివుని అందమైన రూపాన్ని కళ్ళతో చూసి గుండెల్లో బందీ చేసుకున్నాడు అలా శివుణ్ణి చూస్తూ ఆయన్ని అడగడానికి ఏం లేదు ఇక జీవితాంతం ఆయనతో ఉండిపోతే బాగుండు అని భావించాడు అప్పుడు శివుడు నందివైపు చూస్తూ నంది నీ భక్తి నన్ను ఇంత దూరం తీసుకొచ్చింది నీకేం వరం కావాలో కోరుకో అని అడిగాడు నంది తనకు తెలియకుండానే స్వామి నాకు ఎప్పటికీ మీతో ఉండిపోవాలని ఉంది అన్నాడు శివుడు చిన్నగా నవ్వి నేను ప్రయాణించే నా వాహనం ఎద్దు దూరమైంది నీ ముఖం ఎద్దులా మారితే నువ్వు నాతో పాటు కైలాసంలో ఉండొచ్చు నా గణాలకు అధిపతి కూడా అవుతావు అంతేకాదు నువ్వెప్పటికీ నాకు వాహనంలా స్నేహితుడిలా ఉంటావు అని అన్నాడు నంది ఆనంద బాష్పాలతో అలా చూస్తూ ఉండిపోయాడు శివుడు నందికి ఎప్పటికీ తనతో ఉండే వరాన్ని ప్రసాదించాడు నుంచి నంది శివుడికి వాహనంలా గణాలకు అధిపతిగా మారిపోయాడు ఓం నమ శివాయ